హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మన వీడియోలో కామన్గా వచ్చే ఒక హెడేక్, అందరికీ సర్వసాధారణంగా ఫేస్ చేసే ప్రాబ్లం ఈ యొక్క హెడేక్ గురించి అయితే క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. సాధారణంగా అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఈ హెడేక్. ఈ హెడేక్ అనేది ఎందుకు వస్తుంది, ఏ కారణాల వల్ల వస్తుంది, సో దానికి మనం చేసుకునే బెస్ట్ ఒక ఇంటి దగ్గర చేసుకునే ఒక రెమెడీస్ గురించి అయితే తెలుసుకుందాం. చాలా కామన్ ప్రాబ్లం, దాన్ని ఎలా ఇంటి దగ్గరే రెక్టిఫై చేసుకోవాలి అనే విషయం అయితే ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. చాలామంది అయితే సఫర్ అవుతుంటారు హెడేక్ వల్ల. ఇది ఒక డిసీజ్ అయితే కాదు ఫ్రెండ్స్, కొన్ని ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఈ హెడేక్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకు వస్తుంది హెడేక్ కామన్గా అంటే ఒక 3 రీజన్స్ వల్ల అయితే ఇక హెడేక్ రావడం జరుగుతుంది. అవన్నీ తెలుసుకుందాం. ఫస్ట్ రీజన్, సరిపోయినంత నిద్ర లేకపోయినప్పటికీ ఈ హెడేక్ అయితే రావడం జరుగుతుంది. నిద్ర చాలనప్పుడు హెడేక్ వస్తుంది కామన్గా. సెకండ్, సరిపోయినంత వాటర్ తాగకపోయినప్పటికీ కూడా మనకు హెడేక్ అయితే రావడం జరుగుతుంది. ఇక మూడోది, టైంకి ఫుడ్ తీసుకోకపోయినప్పటికీ కూడా మనకు హెడేక్ వస్తుంది. సాధారణంగా హెడేక్ వచ్చినప్పుడు ఇది ఏ రీజన్ రీత్యా వస్తుంది అని తెలుసుకొని ఫుల్ఫిల్ చేస్తే హెడేక్ అయితే తగ్గుతుంది. కామన్గా ప్రతిసారి హెడేక్ వచ్చినప్పుడు అయితే ట్యాబ్లెట్ వేసుకుంటారు, కామన్గా తగ్గిపోతుంటుంది, మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. సో హెడేక్ అయితే పర్టికులర్గా మెడిసిన్ అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ ఏ రీజన్స్ వల్ల వస్తుందో అది లేకుండా చూసుకుంటే హెడేక్ అయితే మనకు రాదు. కానీ చాలామందికి హెడేక్ ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుంది, టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది, తిరిగి రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. మనకి ఫ్రెండ్స్ ఎప్పుడైతే మన తలకి సరిపోయినంత బ్లడ్ సర్క్యులేషన్ ఉండదో అప్పుడే మనకు ఈ హెడేక్ అయితే రావడం జరుగుతుంది ఫ్రీక్వెంట్గా. మనం మెడిసిన్ వాడుతూ ఉంటాము, తిరిగి మనకి రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. సో మనం ఇంటి దగ్గరే ఒక బెస్ట్ ట్రీట్మెంట్తో ఇక హెడేక్ని అయితే కంప్లీట్గా మనకు రిపీట్ కాకుండా అయితే నయం చేసుకోవచ్చు. ఇక చూద్దాం ఫ్రెండ్స్, మనం తీసుకునే ఆక్సిజన్లో 20 to 25% అయితే ఆక్సిజన్ మన బ్రెయిన్ అయితే యూజ్ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ తగ్గినా, బాడీలో వాటర్ కంటెంట్ తగ్గినా, సరిపోయినంత నిద్ర లేకపోయినా మనకి ఈ హెడేక్ అయితే వస్తూ ఉంటుంది. సో దీన్ని ఎలా సింపుల్గా మనము చాలా చిన్న చీప్ మెథడ్తో మనం ఎట్లా రెక్టిఫై చేసుకోవచ్చు అనే విషయం అయితే తెలుసుకుందాం. ఏం లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్ రెమెడీ ఇది. మనకైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఎర్లీ మార్నింగ్ లేస్తానే పడగడుపున ఏం తినకుండా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని నిమ్మకాయ హాఫ్ పీస్ కట్ చేసి ఆ వాటర్లో ఆ రసం కలిపేసుకొని తాగేయాలి ఫ్రెండ్స్. బిఫోర్ టిఫిన్ మార్నింగ్ ఏం తినకుండా మనము ఆ యొక్క వాటర్ అయితే తాగాలి. తిరిగి నైట్ భోంచేసిన తర్వాత పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే తిరిగి హాఫ్ పీస్ నిమ్మకాయ వాటర్లో కలుపుకొని తిరిగి తాగినట్లయితే, ఈ విధంగా 20 టు ఒక 30 డేస్ కంటిన్యూగా చేసినట్లయితే మీ యొక్క హెడేక్ అయితే పర్మనెంట్గా తగ్గిపోవడం అయితే జరుగుతుంది. సో ఇది ఎలా పనిచేస్తుంది, నిమ్మకాయతోనే మనకి హెడేక్ ఎలా తగ్గుతుందంటే ఫ్రెండ్స్, నిమ్మకాయ అనేది చాలా ఒక మంచి మెడిసిన్. చాలామందికి తెలియకపోవచ్చు. మన యొక్క నెర్వ్స్ని ఫ్రీ చేసేసి బ్లడ్ ఫ్లో అనేది బ్రెయిన్కి చాలా చక్కగా అందడానికి అయితే ఈ నిమ్మకాయ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకసారి ఎవరైనా రిపీటెడ్గా హెడేక్తో సఫర్ అవుతూ ఉంటే, మేజర్ ప్రాబ్లం కాకుండా మేజర్ ప్రాబ్లం కామన్గా రిపీటెడ్గా వస్తూ ఉంటే ఇదైతే 100కు 100% అయితే పనిచేస్తుంది. ఒక్కసారి ఎవరైనా అలా హెడేక్తో నిరంతరం బాధపడుతూ ఉంటే ఈ యొక్క టిప్ అయితే మీరు పాటించండి, చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తాయి. ట్రై చేయండి. దాదాపు చాలా వరకు అయితే 100కు 100% అయితే తగ్గిపోయి మీరు చాలా బెటర్గా ఉంటారు. ట్రై చేయండి. ట్రై చేసి దాని రిజల్ట్ అయితే తిరిగి మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే పెట్టండి. చాలామందికి ఇది వర్క్ అయ్యి చాలా ఎఫెక్టివ్గా పని చేసిన తర్వాతే మీ యొక్క ఈ యొక్క టిప్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అనవసరంగా మెడిసిన్ ఎక్కువగా వాడి ఇబ్బంది పడద్దు. ప్రతి చీటికి మాటికి న్యాచురల్గా అయితే తగ్గించుకునే చాలా అవకాశం ఉంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ప్రతిదీ ఒక మంచి కంటెంట్ అయితే మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను. అది హెల్త్ సంబంధించి కావచ్చు, ఫినాన్షియల్ కావచ్చు. హెల్త్ అయినా కూడా మనకి రిలేటెడ్ టు ఫినాన్షియల్. మన హెల్త్ అనేది చాలా కండిషన్లో ఉంటేనే మనము ఫినాన్షియల్గా గ్రోత్ కాగలుగుతాం. సో మన ఛానల్లో కూడా హెల్త్ సంబంధించి అయితే ప్రతి జెన్యున్ ఇన్ఫర్మేషన్, ఉపయోగకరంగా ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మిగతా వాళ్ళకు కూడా ఈ యొక్క వీడియో రీచ్ అవుతుంది. సేమ్ టైం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Okay friends, thanks friends.